Hi friends, welcome to our channel Dream Cars. ఈ రోజు మీ ముందుకి అతి తక్కువ బడ్జెట్ లో వెహికల్ తీసుకొచ్చినామండి. Hyundai sports i20 అండి. Hyundai sports i20 vehicle. నాలుగు కూడా అలాయ్ వీల్స్ ఉంటాయండి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫుల్లీ పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి వెహికల్లో. రీడింగ్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్లు ఉందండి రీడింగ్. బండి వచ్చేసి 17 మోడల్ అయినా కానీ మనకి తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఒకసారి మనం లోపల చెక్ చేద్దాం. బానెట్ ఇక్కడ కొంచెం డెంటింగ్ అండ్ పెయింటింగ్ అయిందండి. ఇది కూడా కొంచెం బయటకు వచ్చినాయి. ఇటు సైడ్ చిన్న వెహికల్ తాకిందండి. సో చేసిస్ ఏం బెండ్ కాలేదండి. సైడ్ జస్ట్ ఫెండర్ ఇట్లా పోయింది. ఫ్రంట్ బంపర్ కూడా కొత్త బంపర్ వేసారండి. ఫ్రంట్ రేడియేటర్, రేడియేటర్ ఫ్యాన్ ఇదంతా కొత్తదే. ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తదండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు వెహికల్కి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. కొంచెం కొంచెం రస్ట్ అయితే వచ్చిందండి వెహికల్కి. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. టైర్స్ కూడా మనకు 50 టు 60% ఉన్నాయి. And main front glass and back glass ఇవి రెండు చేంజ్ అయిపోయినాయండి, చేంజ్ చేసిర్రు. మిగతా నాలుగు గ్లాసెస్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకు లోపల పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. రివర్స్ కెమెరా ఏం అవైలబుల్ లేదండి. స్పోర్ట్స్ వెహికల్ ఇదైతే. వెహికల్ అయితే చాలా బాగుంటుంది. అందులో మళ్ళీ ఇది అతి తక్కువ బడ్జెట్లో వస్తుందండి వెహికల్. కింద మ్యాటింగ్ అయితే ఓకే ఉందండి. కొంచెం డస్ట్ ఉంది వెహికల్లో, అంతే. క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. నాలుగు పవర్ విండోస్ వస్తున్నాయండి. ఇది ఆటో క్లోజ్ బటన్ అండి. విండోస్ క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ ఓపెన్ అయిపోతాయండి. బండి అయితే ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ లేదండి. చాలా నీట్గా ఉంది. జస్ట్ వెనకాల ఈ గ్లాస్, వెనకాల గ్లాస్ అండ్ ముందల గ్లాస్ రెండు చేంజ్ అయిపోయినాయి. ఎక్కడ ఏం డెంటింగ్ పెయింటింగ్ ఏం కాలేదండి. క్లియర్గా ఉంది vehicle. Hyundai i20 sports vehicle అండి ఇది. Diesel vehicle, 2017 model. Head lights కూడా నీట్గా ఉన్నాయండి. మనకు నాలుగు కూడా అలాయ్ వీల్స్ వస్తాయండి వెహికల్కి. స్టెప్ని చెక్ చేద్దాం ఒకసారి.
వీల్ పని అవైలబుల్ ఉందండి మనకి. జాక్ రాడ్ కూడా వీళ్ళు ఇస్తా అని చెప్పేసిరు. స్టెప్ని అయితే 60 to 70% ఉందండి. బండి అయితే ఇదండి, ఒరిజినల్ కండిషన్లో చెప్తున్నాం, ఎట్లుందో అట్లా చెప్తున్నాం, జెన్యున్ చెప్తున్నాం అండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ప్రతి ఒక్కటి మీకు వీడియోలో చూపిస్తున్నాం. ఏ చిన్న డెంటింగ్ అండ్ పెయింటింగ్ ఉన్నా కానీ. ఇది ఫ్రెండ్స్ i20 sports vehicle. ఇది రైట్ సైడ్ ఆప్రాన్ కొత్త చేసిరండి. చేసిస్ అయితే క్లియర్గా ఉంది, చేసిస్లో ఏం డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ ఆప్రాన్ కొత్త చేసిర్రు వెహికల్కి. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ ఇక్కడ కొంచెం క్రాక్ వచ్చిందండి, మనకి కనిపిస్తుంది ఇక్కడ. మిగతా మొత్తం క్లియర్ ఉందండి. So i20 sports vehicle 2017 model అండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి తక్కువ తక్కువ అంటున్నా కదా, 4,50,000 అండి. నెగోషియబుల్ ఉంది లైట్గా, మీకోసం మాట్లాడుకుంటే ఇంకా తక్కువ కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకునే ముందు ఒక్కటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఎవరైనా తెలిసిన మెకానిక్ తీసుకొచ్చి మరీ చూపించుకొని తీసుకోండి. మేమైతే క్లియర్గా చూపిస్తున్నాం కానీ అందరు ఇలానే చూపిస్తారని తెలియదు కదా మనకి. ఒక కారు కొనుక్కోవాలని చెప్పేసి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి డ్రీమ్ ఉంటుందండి. మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయడానికి మేము dream cars అని చెప్పేసి స్టార్ట్ చేసి మీకోసం తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్స్ తీసుకొస్తున్నాం అండి. అందులో మీకు నచ్చితేనే వెహికల్స్ తీసుకోండి. అవసరం అనుకుంటే ఓనర్ వాళ్ళ నంబర్స్ కింద ఇస్తామండి, కాల్ చేయండి మీరే. Okay, thank you for watching. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే please do our videos like, share, subscribe. So friends, మీకు ఇంకా ఏదైనా కార్స్ కావాలనుకుంటే మాకు కింద కమెంట్లో చెప్పండి. మీకైతే ఏ వెహికల్ కావాలో చెప్పండి, ఏ బడ్జెట్లో కావాలో చెప్పండి. ఆ బడ్జెట్లో వస్తే మేము కూడా మీ ముందుకు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుందండి. మా దగ్గర ప్రజెంట్ వచ్చేసి ఈకో స్పోర్ట్ ఉందండి, ఇక్కడ కియా సెల్టోస్ ఉందండి, ఇక్కడ క్రెటా ఉందండి, ఇక్కడ i10 ఉందండి, ఇక్కడ రిట్జ్ ఉంది, ఇక్కడ మీరు చూస్తున్నారు వెర్నా, ఇక్కడ వచ్చేసి క్రెటా ఉందండి, ఇక్కడ బ్రెజా ఉంది. ఓకే, మరి ఇంకెన్నో కార్లు ఉన్నాయండి మా దగ్గర. మీకు ఇంకేదైనా కావాలనుకుంటే చెప్పండి, మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తామండి.